ఎంవిఆర్ నివాసం వద్ద ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. న్యూ ఇయర్ కేక్ కట్ చేసిన ఎంవీఆర్ భారీ బాణాసంచా కాలుస్తూ కాల్పులు కేరింతలతో ఎంవీఆర్ అభిమానుల సందడి.
జిల్లా కేంద్రం అనకాపల్లి పట్టణంలో నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు ఎంవీఆర్కు స్థానిక నరసింగరావుపేటలో ఆయన నివాసం వద్ద వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఎంవీఆర్కు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందించి సాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంవీఆర్ చేతుల మీదుగా ఎంటీవీ న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంవీఆర్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఏపీ, తెలంగాణతో పాటు దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ ఎంవీఆర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి వీడ్కోలు పలుకుతూ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అభిమానులు ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ కేక్ను ఎంవీఆర్ కట్ చేశారు. హ్యాపీ న్యూ ఇయర్ అంటూ కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానులు ఎంవీఆర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎంవీఆర్ తనయులు సతీష్ బాబు, సంజయ్ బాబుల మిత్ర బృందం భారీ బాణాసంచ కాల్పులతో కేరింతలు కొడుతూ న్యూ ఇయర్ వేడుకలు ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో సీనియర్ పాత్రికేయులు చాగంటి సర్వారావు, ముత్యాల సంజయ్ బాబు, సతీష్ బాబు మిత్ర బృందం, ఎంవీఆర్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.